గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఎగ్జామ్స్ వచ్చిందంటే చాలు పిల్లలు చాలా భయపడుతుంటారు. దేనికంటే నేను చదవలేదు, నాకు మార్క్స్ సరిగా వచ్చో రాదు, నేను చదువుకున్నాను కానీ ఎగ్జామ్ టైంలో నేను రాయగలనో లేదో, ఇలా రకరకాలైనటువంటి టెన్షన్స్ ఉంటూ ఉంటాయండి. మీరు పేరెంట్స్ శ్రద్ధగా వినండి, నేను చెప్పేది ఏం లేదండి. మనకి మూడు రకాల కేటగిరీలుగా విభజించబడినటువంటి విద్యార్థులు ఉన్నారండి. ఒకటి ఏ కేటగిరీ, రెండు బి కేటగిరీ, మూడు సి కేటగిరీ అని అనుకోండి. ఈ ఏ కేటగిరీ పిల్లలు ఏం చేస్తారు అని అంటే క్లాస్లో టీచర్ కానీ లెక్చరర్ కానీ ఏది చెప్తారో అది వారు గ్రహించుకుంటారు. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు బుక్ తిరిగేయాల్సిన పని లేదు, మీరు చెప్పకముందే హోంవర్క్లు రాస్తారు. వీళ్ళని ఏ కేటగిరీలో పెడదాం. ఇక బి కేటగిరీకి వచ్చే వరకు ఏంటంటే అక్కడ స్కూల్లో చెప్పింది వింటారు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు చెప్పందే చదవరు. కాబట్టి మీరు చెప్పి ఈ హోంవర్క్ చేసుకో, లేకపోతే దెబ్బలు పడతాయి, లేకపోతే ఏదో మనం చెప్పడం ద్వారా ఏంటంటే చదువుకొని మొత్తానికైతే ప్రతిభను కనపరుస్తారు. వీళ్ళైతే ఫెయిల్యూర్ కేసులు అనేవి దాదాపుగా వీళ్ళలో కూడా ఉండవు. దీన్ని మనం బి కేటగిరీ అని అనుకుందాం. ప్రాబ్లం వచ్చేదల్లా మనకి ఈ సి కేటగిరీ వ్యక్తులతోటే. సి కేటగిరీ వ్యక్తులు ఏంటి అంటే మీకు అక్కడ ఎక్కడ మనకి స్కూల్లో కానీ తర్వాత కాలేజీలో కానీ చెప్పినటువంటి లెసన్ని టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ చెప్పినటువంటి లెసన్స్ని సరిగా వినరు. ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్కులు చేయరు. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పారు అన్నది ప్రాక్టీస్ చేయరు. మనం ఎంత చెప్పినా సరే ఫోన్లో ఆడుకోవటము, ఫోన్లో చూసుకోవటము, ఫోన్ ఆడుకోవటము, ఆ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు చూసుకోవటము, ఇలా రకరకాలుగా దాన్ని ఏం చేస్తారంటే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. మరి ఈ ఏ కేటగిరీ బి కేటగిరీ లెక్కేసుకుంటే మీకు ఒక 40% వస్తారేమోనండి. మరి సి కేటగిరీలో ఆల్మోస్ట్ 60% ఉన్నారు. మనకి ప్రాబ్లం వచ్చేదల్లా ఈ సి కేటగిరీతోటే. కానీ ఈ సి కేటగిరీ వాళ్ళని గనక, దేనికంటే ఈ సి కేటగిరీలో నేను చాలామందిని అబ్జర్వ్ చేశానండి, చాలా అదృష్టవంతులు ఉంటారు. చాలా అంటే చాలా అదృష్టవంతులు ఉంటారు. ఈ సి కేటగిరీ వాళ్ళు గనక చదువుకుంటే వారి యొక్క అదృష్టం డబుల్ అయ్యి మంచి మంచి పొజిషన్స్లో ఉంటారండి. మరి వారు అలాంటి మంచి పొజిషన్ లేదంటే వారు ఒకసారి చదువుకోగానే గుర్తుండాలి అని అంటే ఏం చేయాలి ఏంటంటే ఏం లేదండి, వారితోటి ఈ పిల్లలతోటి క్లియర్గా మీరు ఏ కేటగిరీ అయినా పర్వాలేదు, బి కేటగిరీ అయినా పర్వాలేదు, సి కేటగిరీ అయినా పర్వాలేదు, ఏ కేటగిరీ అయినా నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని వారితోటి రాయిపించండి. వాళ్ళకి 100% మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వటం అనే క్వశ్చనే ఉండదు. ఏం చేయాలి ఏంటంటే పొద్దున్నే వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో, చదువుకునే పిల్లలు, ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు పొద్దున్నే స్నానం చేసిన తర్వాత ఒక వైట్ పేపర్ మీద చక్కగా నేను చెప్పినటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 11 అంటే 11 సార్లే రాయిపియండి చాలు. ఏం మంత్రం అండి అదంటే ఓం నమః సిద్ధం, ఓం నమః సిద్ధం, ఓం నమః సిద్ధం. ఇదే మంత్రాన్ని మీరు 11 సార్లు ప్రతిరోజు, అవసరమైతే ఏదైనా కొత్త బుక్ ఏదైనా పెట్టేసి వారికి ఆ బుక్లోనే రాయమని చెప్పండి. ప్రతిరోజు డేట్ వేయండి, 11 సార్లు రాయిపోయండి. ఇలా రాయిపీయటం ద్వారా ఏమవుతుంది అని అంటే వారికి మైండ్ ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత వారు ఒక్కసారి చదువుకున్నా కానీ వారి మైండ్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఫెయిల్ అయ్యే సమస్య అంటూ ఉండదండి. ఇది చాలామంది వీక్గా ఉన్నటువంటి విద్యార్థులకు కూడా నేను గతంలో ఇచ్చినటువంటి మంత్రము. ఎవరు కూడా ఈ మంత్రం రాసిన తర్వాత ఫెయిల్ అయిన వాళ్ళు అంటూ లేరండి. కాబట్టి మీరు భయపడాల్సింది లేదు. ఓం నమః సిద్ధం అనేటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు వాళ్ళకి 11 సార్లు రాయపించడం ద్వారా వాళ్ళకి చాలా మైండ్ చాలా అభివృద్ధి చెందుతుంది. మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ఈ ఉన్నత స్థాయిలోకి వెళ్ళి మంచి మంచి మార్కులు సాధిస్తారు, మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తారు. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేపియండి. అలానే యూట్యూబ్లో మనకి సూపర్ thanks అనేటువంటి ఒక ఫీచర్ వచ్చిందండి. ఈ ఫీచర్ ద్వారా నేను చెప్పినది కనుక మీకు నచ్చింది అని అంటే సూపర్ thanks ద్వారా, అంటే సూపర్ thanks అంటే ఏంటంటే మీరు కమెంట్ రూపంలో కొట్టినప్పుడు ఈ సూపర్ thanks అనేది మీరు సూపర్ thanks ద్వారా ఒక 100 రూపాయలు పంపించారా అనుకోండి, 70 రూపాయలు నాకు వస్తాయండి, 30 రూపాయలు యూట్యూబ్కి వెళ్తాయి. అంటే కొంతమందికి ఏంటంటే ఫ్రీగా వింటము లేదు, ఫ్రీగా వింటము ఇష్టం ఉండదు. కొంతమందికి ఏంటంటే గురుపదేశం ద్వారా మనం గురుదక్షిణ ఎంతో అంత ఇవ్వాలి అని అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా సూపర్ thanks ద్వారా మీరు ఎంతైనా సరే చెల్లింపులు చేయండి. అవి డైరెక్ట్గా 70% మీరు పే చేసిన దాంట్లో 70% నా అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ఈ సూపర్ thanks feature ఎక్కడ ఉంది అన్నది మీరు కొంచెం కమెంట్ రూపంలో మీరు కమెంట్స్ సెక్షన్లో ఎత్తుకుంటే దొరుకుతుందండి. మీకు నచ్చితే మాత్రం సూపర్ thanks కూడా పంపించండి. నమస్కారం.